రంగారెడ్డి జిల్లా శంషాబాద్ తహసీల్దార్ నాగమణి కావాలని భూమిని ధరణి నుండి తొలగించిందంటూ తహసీల్దార్ కార్యాలయం ముందు రైతులు ఒంటిపై పెట్రోల్ పోసుకుని ఆత్మహత్యాయత్నం చేసుకున్న ఘటన రంగారెడ్డి జిల్లా శంషాబాద్ తహసీల్దార్ కార్యాలయం ముందు చోటు చేసుకుంది. శంషాబాద్ గ్రామానికి చెందిన రైతులు చెన్నకేశ కమలమ్మ, చెన్నకేశ లక్ష్మయ్య భార్యాభర్తలపై గాన్సింహగూడ రెవెన్యూ పరిధిలో సర్వే నెంబర్ నాలుగు బై ఏడు, నాలుగు బై ఎనిమిదిలో ఇద్దరికి ఎనిమిది ఎకరాల పట్టా భూమి ఉంది. ఈ భూమిని పంతొమ్మిది వందల డెబ్బై ఏడు సంవత్సరంలో కొనుగోలు చేశామన్నారు. ధరణి పోర్టల్లో వచ్చిన తర్వాత కూడా ధరణిలో మాపై భూమి ఉందని, అయితే గత నవంబర్ ఆరవ తేదీన ధరణి పోర్టల్ నుండి శంషాబాద్ తహసీల్దార్ నాగమణి మా పట్టా భూమిని తొలగించిందంటూ అప్పటి నుండి తొమ్మిది నెలలుగా తహసీల్దార్ కార్యాలయం చుట్టూ ధరణి పోర్టల్లో ఎంట్రీ చేసి తమకు కొత్త పట్టా పాస్ పుస్తకాలు ఇవ్వాలని తిరిగినా పట్టించుకోలేదంటూ తిరుగుతూనే ఉన్నామని, ఈరోజు రేపు అంటూ కాలయాపన చేసిందని బుధవారం తహసీల్ రైతు చెన్నకేశవ కమలయ్య వారి కొడుకులు సూరిబాబు, చంద్రశేఖర్ ఆందోళన చేస్తుండగానే పోలీసులు ప్రయత్నం చేయడంతో సూరిబాబు ఒంటిపై పెట్రోల్ పోసుకొని ఆత్మహత్యాయత్నానికి పాల్పడ్డాడు. చుట్టుపక్కల ఉన్నవారు వెంటనే వచ్చి నీళ్లు పోయడంతో సద్దుమణిగింది. అయినా తమకు న్యాయం చేయాలంటూ తహసీల్దార్ కార్యాలయం ముందు ఆందోళన దిగారు.
ఎందుకు వెళ్ళిపోతారు?
సార్ మేము ఇప్పుడు ఏం చేస్తున్నాం సార్?
ఇప్పుడు ఏమన్నారని వెళ్ళిపో
మేము ఏం చేస్తున్నాం? కొట్లాడుతుండ్రు. ఎవరు కొట్లాడుతారు?
మేము కొట్లాడేది కొట్లాడుతున్నాం.
ఏ కొట్లాడుతారమ్మా?
మేము మా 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 పొలం గురించి అడగడానికి వచ్చినాం మేము.
మీకు ఇప్పుడు ఆఫీస్ పోయింది,
మీకు బాబు
మేము మేము మా పొలం మా పొలం మాకు తెలుసు.
ఆఫీసు ఏదన్నా ఉంటే లోపలికి పోయినప్పుడు అడగండి.
తొమ్మిది నెలలు అయితే మా పొలం పోయి
సార్ సార్
తీయండి తీయండి.
మా మా బాధ ఎవరు చెప్పుకోవాలి?
వెళ్ళిపోతారు.
మేము మా బాధ ఎవరు చెప్పుకోవాలి?
లోపలికి పోయినప్పుడు చెప్పుకోండి.
ఏమని చెప్పుకుంటాం?
తొమ్మిది తొమ్మిది నెలల ఎనిమిది నెలల చెప్పు మరి, తొమ్మిది నెలల చెప్పు.
ఏమని చెప్పు పట్టుకో, ఏమని చెప్పు పట్టుకో పట్టుకో, ఏం పట్టుకో?
చూడు, కొట్టుకో కోసుకోరా ముడ్డ అది ఉండని.
బొంగ.
ఏయ్ పిచ్చివాడి మెంటలా నీకు?
మరి ఏంది మరి ఏం చేస్తారు? ఎన్ని నెలల సంది ఉంటారు? తొమ్మిది నెలల సంది తిరుగుతున్నాం, కవలగలమా?
అది నాకు తెలుసా?
తెలుసా మరి?
నువ్వు అడిగినావా?
ఈ పరిష్కారం ఈ పరిష్కారం పరిష్కారం ఎవరు ఎవరు తెలపాలి?
నువ్వు అడిగినావా? నువ్వు అడిగినావా? అడిగినావా?
ఎవరు తెలపాలి?
అడిగినావా? నువ్వు అడిగినావా?
ఎవరు తెలపాలి?
తొమ్మిది నెలలు అడిగినావా?
ఎమ్మెల్యే దగ్గరికి పోతుంది, ఎమ్మెల్యే దగ్గరికి పోతే ఎంత పిచ్చోళ్ళు నాకు పిచ్చ తిరిగి తిరిగి ఎవరు చెప్పాలి?
మీరు అడిగిరా?
ఎవరు చెప్పాలి? ఎవరు చెప్పాలి? ఎంపీ నేను చెప్పేది సార్, అది కాదు, తొమ్మిది నెలలతో తిరుగుతున్నా పిచ్చోళ్ళమ్మా.
తొమ్మిది నెలలు మాట్లాడుతారు బయట ఈడ మాట్లాడితే ఏమంటారు? మాట్లాడుతూ మాట్లాడతాము.
పోయి పోయి కళ్ళు కడుకో, కళ్ళు కడుకో.
మీరు ఏముందని నువ్వు అంటే భయపడి
కాదు, తొమ్మిది నెలలతో తిరుగుతున్నా పిచ్చోళ్ళమ్మా. అడగండి మేడం నువ్వు, అవునా కాదా అడగండి. సీసీ కెమెరా చూసుకోండి, మేము తిరుగుతున్నా లేదా?
ఎనిమిది ఎకరాల పొలం gas model land gas model ఉంది. మా అమ్మ పేరు మీద, మా నాయన పేరు మీద ఉంది.
Survey number
survey number నాలుగు బై ఏడు, నాలుగు బై ఎనిమిది. ఈ ఎనిమిది తొమ్మిది నెలలు అయింది కట్ చేసి వేరే వాళ్ళ పేరు మీద లేనికి ప్లాన్ చేసారు. అయినా సరే మేము వచ్చి అడ్డగించినాం. అడ్డగిస్తే ఇవాళ చేపిస్తా రేపు చేస్తా అని చెప్పి నన్ను మనం రోజు తిప్పుడు నేను కనీసం రెండు మూడు వందల సార్లు తిరిగినా.
తొమ్మిది నెలల సంది ఒకటే ఇప్పుడు.
ఇప్పటికి మూడు వందల సార్లు తిరిగి లోపల ఉన్న వాళ్ళు కూడా పరిచయం అవుతారు. తిరిగి తిరిగి నిన్న కూడా వచ్చిన పర్వ మేడం చేసింది. అవుతుంది తొమ్మిది నెలలు.
అవుతుంది అన్న తొమ్మిది నెలలు సెప్టెంబర్.
నవంబర్ నవంబర్లో డిలీట్ నవంబర్లో డిలీట్ చేసింది.
ఎవరి పేరు మీద భూమి?
మా అమ్మ అమ్మ పేరు మీద ఆయన పేరు మీద ఉంది.
అమ్మ నాయన పేరు మీద.
ఏం పేరు?
చిన్నకేశి కమలమ్మ, చిన్నకేశి లక్ష్మయ్య.
ఎన్ని ఎకరాలు?
ఎనిమిది ఎకరాలు, నాలుగు బై ఏడు, నాలుగు బై ఎనిమిది.
సర్వే నెంబర్? మీరు ఎవరికైనా అమ్మిర్రా? మీరు
మేము ఎవరికి అమ్మలేము.
ఎవరికి అమ్మలేదు.
మేము పొజిషన్ మేమే ఉన్నాము, ఇప్పుడు మొత్తం మేమే ఉన్నాము.
అమ్మంది ఎట్లయింది మరి?
ఇగో మొన్న మూసాపేటలో కూడా తీసుకొచ్చాం ఒరిజినల్ డాక్యుమెంట్ మీదే అని ల్యాండ్ అనుకో, వేసే అరవై అరవై సంవత్సరాలు మాదే అని ఎంఆర్ఓ మేడం చేసిన ఐడి కూడా ఉంది నా దగ్గర, ట్రాన్సాక్షన్ ఐడి.
ఇప్పుడు
ఇగో మన పంతొమ్మిది వందల అరవై అరవై వేసుకున్నాం మేము, రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ కూడా ఉంది, సెల్ డీడీ.
అదే సర్వే నెంబర్లో వేరే వాళ్ళ మళ్ళీ ఉంచింది, వేరే వాళ్ళ ఉంచింది, వేరే వాళ్ళ ఉంచింది మళ్ళీ.
వేరే వాళ్ళే ఉంచింది, మాదే మాదే ఉంచలేదు.
అదే సర్వే నెంబర్లో వేరే వాళ్ళ మా మేము అమ్మిన వాళ్ళదేమో ఉండదు, వాళ్ళది ఉంటుంది. మా సొంత పట్టాపులో వాళ్ళ ఉండదు, వాళ్ళది ఉండదు.
ఇగో ఐడి ఆమె ఐడి వేరే వాళ్ళ పేరు మీద చేయనికి ఎనిమిది ఎకరాలు ఐడి చేయనికి చేద్దామని ప్లాన్ చేస్తుంది.
మళ్ళీ వాళ్ళు గట్టిగా ఉన్నారు కదా, వాళ్ళు
ఇంక మేము ఇప్పుడు ఇవాళకి ఇస్తాను
చేస్తలేదు చేస్తలేదు అంటున్నావు. ఊకే మమ్మల్ని తిప్పి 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 ఒకటే తిప్పుతుంది. ధరణిలోకి మొత్తం కట్ చేసింది.
డిలీట్ చేసింది, ధరణిలోకి డిలీట్ చేసి ఇచ్చింది,
కట్ అయిందా? ధరణిలోకి వెళ్ళి కట్ అయింది.
డిలీట్ చేసింది.
ఎవరి పేరు మీద చేయనికి?
ఎక్కిమంటానంటే.
ఎవరి పేరు మీద ఏదమైనా ప్లాన్ చేసిందో తెలుస్తలేదు.